వరంగల్ మార్కెట్ కరుణాకర్ లైవ్ ద్వారా వరంగల్ మార్కెట్ నుండి పత్తి పాటాను వీక్షించగలరని రైతు సోదరులకు విజ్ఞప్తి. వరంగల్ మార్కెట్ కరుణాకర్ లైవ్ ద్వారా ఈరోజు వరంగల్ మార్కెట్ నుండి పత్తి పాటను రైతు సోదరులు వీక్షించగలరని విజ్ఞప్తి. వరంగల్ మార్కెట్ నుండి లైవ్.
మొత్తం 75 బస్తాలు సెలక్షన్, 11 బస్తాలు సెలక్షన్.
అకిరామ్ ట్రేడర్. అకిరామ్ ట్రేడర్.
6000 రూపాయలు, 25 రూపాయలు, 50 రూపాయలు, 75, 61, 10 రూపాయలు, 15, 25, 35, 50, 60, 65, 10 రూపాయలు, 15, 25, 63 రూపాయి 6300, 25, 25, 50, 50, 50, 50, 75, 75, 75, 64, 64, 64, 64, 64, 64, 64, 6400 ఏ 6500, 65, 65, 65, 68, 6800 ఏ 68, 68, 68, 68, 68, 68, 68, 68, 6800 ఏ 6800 2 68 ఏ 68, 68, 68, 68, 68, 68, 68, 6800 ఏ 6800 2 68, 68, 68, 68, 68, 68, 68, 68. రాంబాబన్నా అన్న చెప్పాలా? 68, 68, 68, 68, 68, 6800 ఏ 6800 2 68 ఏ 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు. 6900 ఏ 69 ఏ 69 2 69, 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 6900 ఏ 6900 2 69 ఏ 25, 25, 25, 25, 25, 25, 25, 6925 ఏ 69 25 ఏ 6925 ఏ 6925 ఏ 69 69 25 ఏ 69 25 2 6925 ఏ 6925 2. మళ్ళీ చాలా చెప్తాను మళ్ళా. 6925 ఏ సాగరన్న 6925 ఏ 6925 2. అసలు రాలేదు సార్లు బాగా. 6925 ఏ 6925 2 69 25 ఏ 69 25 2 6925 ఏ 2 3 20.
ఈరోజు వరంగల్ మార్కెట్ కరుణాకర్ ద్వారా 6925 పత్తిపాట నిర్వహించడం జరిగినది. పత్తిపాటను వీక్షించిన రైతు సోదరులకు విజ్ఞప్తి. వరంగల్ మార్కెట్ నుండి వరంగల్ మార్కెట్ కరుణాకర్ లైవ్ ద్వారా.
ఇప్పుడే వరంగల్ మార్కెట్.